ఇక తెల్లారి లత శ్వేత ఇద్దరు గుడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజు శ్రీరామనవమి. ఇక శాంత, అమ్మా నేను ఇంట్లో పూజ చేసుకుంటాను, నువ్వు లత ఇద్దరు కలిసి గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని రండి అని చెప్తే సరేనమ్మా అని చక్కగా లంగా ఓణి వేసుకుని పొడవాటి జడ వేసుకుని తల నిండా పువ్వులు పెట్టుకొని చాలా అందంగా రెడీ అవుతుంది శ్వేత లత ఇద్దరు. పూల బుట్టలు తీసుకుని గుడికి వెళతారు. ఇదిలా ఉంటే అన్నపూర్ణాదేవి వాళ్ళ ఇంటికి రామాలయం గుడి ధర్మకర్త ఫోన్ చేస్తారు. అన్నపూర్ణమ్మ గారు లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరు మాట్లాడేది అంటే, నమస్కారం అమ్మా, నేను మన ఊరి రామాలయం గుడి ధర్మకర్తని అని చెప్పి అనగా, నమస్కారం అండి అని చెప్పి అంటుంది అన్నపూర్ణమ్మ గారు. అమ్మ, రేపు మన రాములు వారి కళ్యాణం కదా, మీ ఇంటి నుంచి స్వామివారికి అమ్మవారికి పట్టు పట్టు వస్త్రాలు తలంబ్రాలు ప్రతి సంవత్సరం తీసుకురావటం ఆనవాయితీ, అది గుర్తు చేద్దామని చేశానమ్మా అంటే, తప్పకుండా స్వామి, ఈసారి నా మనవడు కూడా వస్తాడు, ఇప్పటి వరకు తను స్వామివారి కళ్యాణం చూసిందే లేదు, తను అమెరికా నుంచి ఈ సంవత్సరమే ఇక్కడికి వచ్చాడు అని అనగా అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. చాలా సంతోషమమ్మా, తప్పకుండా కుటుంబం మొత్తం రావాలి అని మేము కోరుకుంటున్నాము అని చెప్పి అనగా, సరే వస్తాము, మీ ఏర్పాట్లు మీరు చేయండి అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. సరేనని ధర్మకర్త ఫోన్ పెట్టేస్తాడు. అంతలోకి అక్కడికి వచ్చిన భానుమతి, ఏమిటి అత్తయ్య గారు అని అంటే, రేపు మనం స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు తలంబ్రాలు తీసుకుని వెళ్ళాలి కదా భానుమతి, అవి ఏర్పాటు చేయించు అని చెప్తే సరే అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇంకొక విషయం, రేపు హర్షాని ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పు, గుడికి వెళ్ళాలి అని చెప్తే సరే అత్తయ్య గారు అని అంటుంది భానుమతి. ఇక ఇందు తన రూమ్లో నుంచి బయటికి వస్తుంది. వచ్చి వాళ్ళ అమ్మమ్మ పక్కన కూర్చుంటుంది దిగులుగా. ఏమైంది ఇందు అంటే, ఏం లేదమ్మమ్మ, బావకి నేనంటే ఇష్టం లేదు, అందుకే నన్ను పట్టించుకోవటం లేదు అని అంటే, అసలు ఏమైంది అని చెప్పి అనగా అక్కడ జరిగిందంతా చెబుతుంది ఇందు. ఇందు వాళ్ళ అమ్మమ్మకి. అప్పుడు తప్పు నీదే కదమ్మా, వాళ్ళు అనాథ పిల్లల కోసం సహాయం కోసం వచ్చారు, నీకు ఇష్టమైతే సహాయం చేయాలి, లేకపోతే లేదు, అంతేకాని వాళ్ళని అవమానించటం తప్పు నీదే కదా. హర్ష కోప్పడడంలో అర్థం ఉంది అని అంటుంది అన్నపూర్ణమ్మ. ఇక మనసులో వీళ్ళంతా ఒక్కటే అని తిట్టుకుంటూ, కానీ అది బయటికి కనపడనీయకుండా సారీ అమ్మమ్మ, నేను చేసింది తప్పే అని చెప్పి అంటుంది. సరే హర్ష వచ్చాక సారీ చెప్పు, తనకే అర్థం చేసుకుంటాడనిలే అని అంటుంది. సరే అని ఇక అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది ఇందు. ఆఫీస్లో ఉన్న హర్షకి వర్క్ మీద అంత ధ్యాస ఉండదు. ఎప్పుడూ శ్వేత ఆలోచనలే. ఇవాళ ఉదయం శ్వేత కళ్ళల్లో నీళ్లు చూశాక కూడా అప్పటి నుంచి అతని మనసు చాలా బాధగా ఉంది. పాపం తను ఏడ్చింది. ఇందుకి అస్సలు మేనస్ లేదు. అలా మాట్లాడొచ్చా ఒక ఆడపిల్లని అలా రోడ్డు మీద పట్టుకొని మాట్లాడితే తను ఎంత బాధపడుతుంది అని శ్వేత గురించి ఆలోచిస్తూ, ఈసారి శ్వేత కనిపిస్తే తనకి మళ్ళా సారీ చెప్పాలి అని చెప్పి అనుకుంటాడు. అంతలో భానుమతి ఫోన్ చేస్తుంది హర్షకి. ఫోన్ చేసిన, నాన్న రేపు మనం శ్రీరాముల వారి కళ్యాణం కదా, గుడికి వెళ్ళాలి, నాన్నమ్మ చెప్పారు. మనం స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు తలంబ్రాలు ఇవ్వాలంట అని చెప్పి అంటే, సరేనమ్మా తప్పకుండా, ఇవాళ నా వర్క్ ఫినిష్ చేసుకొని వస్తాను అని చెప్పి అంటాడు. ఇక సరే అని ఫోన్ పెట్టేసిన తరువాత అప్పుడు తనకి అనిపిస్తుంది, ఏమో శ్వేత కూడా రేపు గుడికి రావచ్చేమో, వస్తే గనక తనతో తప్పకుండా నేను మాట్లాడాలి, తనకు సారీ చెప్పాలి, వీలైతే ఇందు చేత కూడా సారీ చెప్పించాలి అని అనుకుంటాడు. ఆ మాట అనుకోగానే కాస్త మనస్సు స్థిమితం పడుతుంది హర్షకి. ఇక త్వరగా తన వర్క్ ఫినిష్ చేసుకొని ఇంటికి బయలుదేరుతాడు హర్ష. ఇంటికి రాగానే హర్షాని చూసిన ఇందు మనసులో చాలా కోపంగా ఉన్న తన కోపాన్ని చూపిస్తే బావ తనకి దూరమైపోతాడు అని చెప్పి, సారీ బావ, నేను అలా చేసి ఉండకూడదు, ఏదో పొరపాటు అయ్యింది, ఇంకెప్పుడూ అలా చెయ్యను అని తన చెవులు పట్టుకొని హర్ష ముందు కూర్చున్న సోఫా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది. సరే, ఇది మొదటిసారి తప్పుగా నిన్ను క్షమిస్తున్నాను, ఇంకోసారి గనక ఇలా బిహేవ్ చేస్తే నేను నిన్ను అస్సలు క్షమించను అని అంటాడు హర్ష. ప్రామిస్, నేను ఎప్పుడూ ఇలా బిహేవ్ చెయ్యను ఇంకా అని మాట్లాడేసరికి సరే అని ఇక కూల్గా ఉంటాడు హర్ష. అమ్మయ్య, బావకి నా మీద కోపం తగ్గింది, ఈసారి నుంచి దానికి ఏదైనా బుద్ధి చెప్పాలి అంటే బావకి తెలియకుండా చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇందు. ఇక హర్ష తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏదో కాస్త తిని అలా గదిలోకి వెళ్ళి పడుకుంటాడు. తను కళ్ళు మూసుకోగానే శ్వేతనే కనిపిస్తుంది తనకి. అబ్బా, ఈ రాత్రి కూడా నిద్ర ఉండదా నాకు? ఈ అమ్మాయి నన్ను ఎందుకు ఇలా డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి ఒక పక్క ఆనందం, మరో పక్క నిద్ర పట్టక బాధ, అదో రకమైన మిక్స్డ్ ఫీలింగ్. ఎప్పుడు తెల్లారుతుందా అని, ఎప్పుడు గుడికి వెళ్దామా, అక్కడ తనను తను వస్తుందా, తనని చూడగలనా అని ఎన్నో ఆలోచనలతో అలా నిద్రపోతాడు హర్ష. తెల్లారి ఉదయం అందరికన్నా ముందే లేచి రెడీ అయ్యి హాల్లో వచ్చి కూర్చొని ఉంటాడు హర్ష.
ఇక హర్ష వాళ్ళ అమ్మ, ఏంట్రా ఎప్పుడు గుడికన్నా మీరు వెళ్ళండి అనేవాడివి, ఈరోజేంటి అందరికన్నా ముందు రెడీ అయి కూర్చున్నావు, ఏంటి సంగతి అని నవ్వుతూ అంటుంది. ఏం లేదమ్మా, ఊరికినే గుడికి వెళ్ళాలన్నారు కదా అందుకే అని చెప్పి అంటాడు. సరే కూర్చో, మేము రెడీ అయ్యి వస్తాము అని ఇక అందరూ రెడీ అయ్యి వస్తారు. గుడికి బయలుదేరుతారు. గుడికి వెళుతున్నాడే కానీ తన మనసులో ఆ భగవంతుని ధ్యానం కన్నా శ్వేత ఆలోచనలే ఎక్కువగా ఉన్నాయి. గుడికాడికి వస్తారు హర్ష వాళ్ళ ఫ్యామిలీ కార్లు. ఇటుపక్క శ్వేత వాళ్ళు కూడా, శ్వేత లత ఇద్దరు స్కూటీ మీద గుడికి వస్తారు. ముందుగా వచ్చిన హర్ష వాళ్ళు గుడిలోకి వెళ్ళిపోతారు. ఇక ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. హర్షకి ఫోన్ వచ్చి పక్కకి వెళతాడు. ఇక వాళ్ళందరూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత గర్భగుడి దగ్గరికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి పట్టుబట్టలు తలంబ్రాలు పంతులు గారికి ఇచ్చి ఇక అక్కడే కూర్చుంటారు వాళ్ళందరూ. ఇక హర్షకి ఫోన్ మాట్లాడటం పూర్తయిన తరువాత ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. ఇక లత శ్వేత ఇద్దరూ కూడా గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. హర్ష హర్ష నడిచిన పాదాల్లోనే తెలియకుండా శ్వేత కూడా నడుస్తుంది. ఇక ఇద్దరు ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటుంటే వాళ్ళ మీద ఒక పూలదండ వచ్చి పడుతుంది. ఇద్దరి మెడలో అలా పడేసరికి అందరూ అలా చూస్తుండిపోతారు. ఇక ధ్వజస్తంభానికి దండం పెట్టుకుంటున్న శ్వేత తన మెడలో ఏదో పడిందని కళ్ళు తెరిచి చూసేసరికి పక్కన హర్ష ఉంటాడు. హర్షకి తనకి మెడలో దండ పడటం చూసి షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు పంతులు గారు వచ్చి, మీరిద్దరిని ఆ భగ భగవంతుడు ఆశీర్వదించాడు, మీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోండి అని చెప్పి దీవిస్తాడు. అంతలోకి అక్కడికి వచ్చిన ఇందు ఇదంతా చూసి కోపంతో రగిలిపోతూ, పంతులు గారు మీరేం మీరు ఆపండి, ఏం చేస్తున్నారు, మీ నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తారా అని కోపంగా అరుస్తుంది. నేనేమన్నాను తల్లి, ప్రేమించుకున్నారు కదా వాళ్ళు, అందుకని ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంది, పెళ్లి చేసుకోండి అన్నాను అని చెప్పి అంటాడు.
పంతులు గారు. మీకు చెప్పారా వాళ్ళు ప్రేమించుకున్నారు అని? మీరు చూసారా? ఏదో పొరపాటున గాలికి వచ్చి దండ పడితే అది ఆ భగవంతుని ఆశీర్వాదమని వాళ్ళు ఏందో ప్రేమించుకుంటున్నారు, మీరు ఊహించుకుని ఏవేవో ఆశీర్వాదాలు ఇస్తున్నారే అని కోపంగా అంటుంది. ఇందు మాటలని విన్న పంతులు గారు ఆశ్చర్యంగా, కాదా అమ్మా వాళ్ళు ప్రేమికులు, తెలియక పొరపాటున అన్నాను, నన్ను క్షమించండి అని పంతులు గారు అంటుంటే హర్ష, ఇందు నువ్వు నోర్ముయ్, పెద్దవాళ్ళని కూడా చూడకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు అని అంటాడు హర్ష కోపంగా. అది కాదు బావా, నీకు దానికి ప్రేమేంటి? అది మన స్టేటస్కి సరిపోతుందా? నా నీ కాలి గోటికి కూడా సరిపోదు అని చాలా కోపంగా అంటుంది. షడప్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి పక్కన వాళ్ళని అలా హీనంగా చూడొద్దు అని అని శ్వేత మొహం కళ్ళి చూస్తాడు. చూసేసరికి అప్పటికే కళ్ళల్లో నీళ్లు వచ్చి ఉంటాయి శ్వేతకి. ప్లీజ్ శ్వేత ఏడవకు, తనకి నోరు కుదరదని నీకు తెలుసు కదా, ప్లీజ్ ఏడవకు. పంతులు గారు మీరు పంతులు గారు మీరేం తప్పు అనలేదు. నేను ఈ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. మీ ఆశీర్వాదం తప్పకుండా ఫలిస్తుంది అని చెప్పి అంటాడు హర్ష. అది వినగానే శ్వేత ఆశ్చర్యంగా హర్ష వైపే చూస్తూ ఉంటుంది. ఇందు మాత్రం కోపంతో రగిలిపోతూ, బావా ఏం మాట్లాడుతున్నావు, మరి నేనేమైపోవాలి అని కోపంగా అంటుంది. ఇదంతా చూసిన అన్నపూర్ణమ్మ, ఇక్కడ గుడిలో రాద్ధాంతం చేయకూడదు, వచ్చిన భక్తులకు ఇబ్బందిగా ఉంటుంది, మనం కుటుంబం పరువు పోతుంది అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. ఇంతటితో ఆపేయండి అని. ఇక అన్నపూర్ణమ్మ చెప్పగానే ఇక హర్ష వెళ్ళి పూజలో కూర్చుంటాడు. కొంచెం దూరంలో శ్వేత లత కూర్చుంటారు పూజలో. రాముని కళ్యాణం జరుగుతూ ఉంటుంది. హర్ష అనుకుంటాడు, మీరిద్దరిలాగే మా ఇద్దరి జంట కలకాలం కలిసి ఉండాలి స్వామి, శ్వేత నా భార్య కావాలి అని అనుకుంటాడు. ఇందునేమో, స్వామి ఎలాగైనా బావని నాకే దగ్గర చేయి, వాళ్ళిద్దరినీ ఎప్పటికీ కలవనివ్వకు అని మనసులో దండం పెట్టుకుంటుంది. శ్వేత కూడా హర్షానే కావాలి అని అనుకుంటుంది మనసులో. ఇక తలంబ్రాలు తాలిబొట్టు కట్టే టైం అవుతుంది. అందరూ ఆ వేడుకల్ని కళ్ళార్పకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో చూస్తూ ఉంటారు. ఇక పూజా కార్యక్రమం అయిపోగానే లతా శ్వేత ఇద్దరూ బయలుదేరుదాము అనుకుంటే అప్పుడు లత అంటుంది, నిన్న చెప్పావు కదా నువ్వు, ఈసారి హీరో కనిపిస్తే నీ మనసులో మాట చెప్తాను అని, ఇప్పుడు చెప్పు అని అంటే శ్వేత భయంగా చూస్తూ, నోర్ముయ్, నేనెప్పుడు చెప్పాను, నేను చెప్పలేదు అని అంటే, అబద్ధాలు ఆడకే, చెప్పావు నువ్వు, అయినా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేకపోవచ్చు. ఆ ఇందు చూశావు కదా, తనకి దక్కించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్ళేటట్లుంది, నువ్వు తొందరపడకపోతే హర్ష నీకు దూరం అవుతాడు అని చెప్పి అంటుంది.
లత. మరి శ్వేత హర్షకి ప్రపోజ్ చేస్తుందా? దానికి ఇందు రియాక్షన్ ఎలా ఉంటుంది? ముందు ముందు ఎపిసోడ్లో చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.